కాలేదు. అవును, 50% మందికి రుణమాఫీ కాలేదు. అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి మాట తప్పారు. ఇప్పటికీ 50% మందికి రైతులకు 2 లక్షల రుణమాఫీ కాలేదు. అన్ని పంటలకు బోనస్ అని ఇప్పుడు అన్ని దాన్ని సన్న వడ్లకే పరిమితం చేసి సన్నాలు నొక్కారు.
గుడ్ మార్నింగ్ మీకు.
ఉద్యోగులకు ఏటా అంటే నిరుద్యోగులకు ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి భర్తీ చేయలేదు.
మీకు మార్నింగ్, మీకు మార్నింగ్.
నిరుద్యోగులకు నెలకు 4,000 భృతి ఇస్తామని చెప్పి ప్రియాంక గాంధీ హామీ నీటి మాట అయ్యింది.
డాడీకి చెప్పు. గుడ్ మార్నింగ్ అని చెప్పు.
రైతులకు చూసుకుంటే అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రుణమాఫీ 50% మందికి కూడా కాలేదు.
ఎలా ఉంది డాడీ అని ఇలాగ ఇలాగ ఎలా ఉంది?
సో రుణమాఫీ కాకుండా మీరు రుణమాఫీ చేసామని ఎలా చెప్తారని చెప్పేసి అంటున్నారు. సో రైతులే చాలామంది రుణమాఫీ కాలేదని చెప్పేసి అంటున్నారు అనమాట. సో అందరికీ రుణమాఫీ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ రుణమాఫీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.